ప్రభువా, ఇలాంటి సమయాన్ని మీరు ఇచ్చినందుకు అజయ్ గారి గారి కుటుంబ సంఘములో, పెదవీడు గ్రామంలో, మఠంపల్లి మండలంలో మరి చెప్పనై ఉంటుండగా ఆత్మీయంగా ప్రభా ఉన్నది ఉన్నట్టుగా చెప్పదగుటకు నాయన మమ్మల్ని ప్రేరేపించి నడిపించవని, మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుతారని క్రీస్తు పేరిట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని ఉచితమైన కృపను బట్టి ఎనభై ఒకటి ఎనభై రెండు ఆ ప్రాంతంలో ప్రభు మరి ఐపీసీ ఇండియన్ పెంతెకోస్తులో మరి నాన్నగారు జగ్గయ్యపేట కొలింబజార్ అనే చర్చిలో రత్నారాయ గారి చర్చికి మమ్మీ డాడీ వెళ్ళేవాళ్ళు. ఆయన కృపను బట్టి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె శైల సిస్టర్ గారు జన్మించారు. ఆ తర్వాత మరి మేము ఆయన కృపను బట్టి మరి ఒక అప్పన్నపేటలో సెవెంత్ క్లాసు సెవెంటీ సెవెన్ ఎయిటీలో సెవెంత్ క్లాసు మరి పాస్ అయ్యి హుజూర్నగర్ బోర్డు ఎగ్జామ్ రాసిన తర్వాత ఆర్టీసీ కండక్టర్గా ఒక ఎనిమిది నెలలు పనిచేసాము. ఆ తర్వాత అప్పన్నపేట గ్రామంలో ఒక కిరాణా షాపు పెట్టి మరి మా తాతయ్య ఆయన ఎక్కడ ఆ యొక్క పరిధిలో ప్రైవేటు చేసినా కానీ మంచిది కాదు అబ్బాయి, మనకి వ్యవసాయం ఉంది, ఆ వ్యవసాయంలో మనం కొనసాగుటకు చాలు నాన్న, మరి ఎక్కడికి మీరు వెళ్ళొద్దు అని ఆ ప్రైవేట్ కండక్టర్ ఆపేశారు. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలం ఒక మూడు సంవత్సరాలు మరి కిరాణా షాప్ పెట్టాము. ఆ అన్నయ్య తర్వాత షాపుకి వెళ్ళారు. మేము మరి ఎనిమిది సంవత్సరాలు మరి వ్యవసాయం చేసాము. కొనుగోడు శివారం మాది అప్పన్నపేట గ్రామం, గరిడేపల్లి మండలం, నల్గొండ జిల్లా ఉండే. మరి ఆయన కృపను బట్టి ఆ తల్లిదండ్రులు ప్రార్థన వల్ల మా కొన్ని పత్రికలు రత్నరాజయ్య గారు ఆయన సాక్ష్యం, అనుభవ సాక్ష్యం అన్నీ కూడా మాకు ప్రతి నెల పంపేవాడు. రత్నరాజయ్య గారు స్వస్థత వరము కలిగిన దైవజనులు. ఆ పత్రికను చదివి నేను పొలం కాడికి వెళ్ళి గొడ్లను కాసుకుంటుంటే అవన్నీ చదివినప్పుడు మరి దేవుడు మరి ఆయన ఉచితమైన కృపను బట్టి ఎనభై ఒకటి రెండు ఎనభై రెండులో మారు మనసు పొందవలసిన సమయం వచ్చేసింది. అప్పటికి మా నాన్నయ్య గారు మరి సేవలో ప్రభు పిలుచుకున్నారు. ఆ తర్వాత నేను ఆయన సహకరించేది కొన్ని పొలంలో ఆ ఇంట్లో ఉన్న ఆ యొక్క చెట్లు అవన్నీ కూడా కొట్టి ఆ సేవ పరిచర్యలో మరి ఆ భోజనాలు పెడుతూ మరి కావాల్సిన ఎడ్ల బండి మీద తీసుకెళ్ళి ఆ కొత్త బస్ స్టాండ్ దగ్గర హుజూర్ నగర్లో ఆ ప్రాంతంలో చిన్న పాక వేసి మరి మా నాన్నగారు మరి ఎడ్ల బండి కట్టి తోలుకెళ్ళి అక్కడ స్తంభాలయ్య పాతాలయ్యా నేను సేవకి ఇచ్చామన్నప్పుడు ఆయన మాటని నెరవేర్చకను మాట వినదీయకుండా వెళ్ళాము, పాక వేసాము. ఆ తర్వాత వారు మంచి సేవలు కొనసాగారు. మరి నేను వెళ్ళి సహకరించేవాడిని, నాలో మారు మనసు లేదు. మరి మారు మనసు అంటే ఏంటి, మేము కమ్యూనిస్ట్ పార్టీలో మరి పొనుగోడు శివారులో మరి రెడ్డి యొక్క టీంలో కొన్నాళ్ళు ఒక ఐదు ఆరు సంవత్సరాలుగా కబడ్డీ ప్లేయర్గా మరి గడ్డిపల్లి, దూపాడు, పెనబాడు, రామచంద్రపురం, నేరేడు చెల్ల, హుజూర్నగరు ఆడాము. ఆ తర్వాత దేవుని కృపను బట్టి ఇవన్నీ కాదు కాదు బాబు, మరి నువ్వు ఏ పని చేసినా ఒడ్డెక్కట్లేదు. ఆ తర్వాత అన్నయ్య మాట విని సరే అని ఆయన ప్రార్థన పోయినప్పుడు, ప్రార్థన అంటే నాకు తెలియదు, అంగీకరించాను. మార్మోన్స్ అంటే ఏంటి, మేము కమ్యూనిస్ట్ కదా, మాకు పెళ్ళి కూడా మరి నాయకులు వచ్చే మీరు పెళ్ళి చేస్తే క్రిస్టియన్స్ పెళ్ళి చేయరు, కానీ నా భార్యకు మాత్రం నేను పుస్తకం కట్టాలి, నాకు కమ్యూనిస్ట్ నాయకులు మా ఇంట్లో ఉండాలి, వాళ్ళకి భోజనం పెట్టాలి, మీరు ఏం చెప్పినా నేను వినను అని నేను ఆ యొక్క మారు మనసు లేని యొక్క మనసులో అలాగే వాళ్ళ దైవ శాఖలను కూడా ప్రేమించి ఖమ్మం అయ్య గారు, ఎంపీ జాన్ గారు అని ఖమ్మంలో ఉంటారు, ఆ ఏరియా పాస్టర్ గారు, పిఎం నా సామేలయ్య గారు పంపారు ఆయన సేవలో ట్రైనింగ్ అయినాక. ఆయన ద్వారా నా వివాహం జరగడం అయినది ఎనభై రెండు ఎనభై మూడులో. మరి కొన్ని బుక్స్ చదివాను, మాసపత్రికలు. ఆ చదివిన తర్వాత ఏదేమైనా మరి మరి పుస్తక గాజులు లేకుండా నేను పెళ్లి చేసుకోను కనుక మమ్మీ డాడీ అంగీకరించి, సరే అబ్బాయి మంచిదే కానీ పుస్తకాలు కట్టు కట్టు అన్నీ ఉంటాయి కానీ పరిశుద్ధమైన వివాహం జరగాలి అబ్బాయి, మేము ఐపీసీలో రక్షింపబడ్డాం కనుక ఆంధ్రాలో కంకిపాడు మండలం ఈడుపుగల్లో పుట్టారు మీరు, మీరు అన్నం ముట్టించేటప్పుడు పిఎం స్వామి నోయల్ గారు, ఆ స్వామిలయ్య గారు మరి ఆ రీతిగా అబ్రాహం స్వామినాయ గారు వారి ద్వారాగా నేను డ్రమ్ములు పోసేవాడిని. ఆ తర్వాత నాకు మారు మనసు వచ్చింది అబ్బాయి, అప్పుడు రక్షింపబడ్డాను. కోటప్ప కొండ వెళ్ళినా మాకు పిల్లలు కలగలేదు అబ్బాయి. యేసుప్రభుని అంగీకరించినాకనే మరి అన్నయ్య నువ్వు పుట్టావు, తర్వాత చెల్లె పుట్టింది, జరిగింది నాన్న అని అన్నప్పుడు సరే డాడీ అని అన్నాం. ఆ రీతి భయభక్తులు కలిగి త్రాగుబోతులుగా ఎవరు ఎంతోమంది మా ఏరియాలో స్టూడెంట్, అలాంటి విషయం తెలియదు మాకేం తెలియదు. తల్లిదండ్రులకు మరి బయటికి వెళ్తే కూడా తిట్టేవారు, మరి ఎందుకు అబ్బాయి బయటికి వెళ్తారు, మనం దేవుని బిడ్డలం, ఆషామాషిగా బజార్లో జరగకూడదు అబ్బాయి అన్నప్పుడు అన్నయ్య ఒకవైపు నేను ఒకవైపు పరిగెత్తకుండా ఇంట్లోకి వెళ్ళేవారం. మా తండ్రి గారికి భయపడి అలా జరిగినాయి కొంతకాలం. ఆ తర్వాత చిన్నోడా నువ్వు ఏది ఏమైనా కానీ బాప్తిసం తీసుకోవాలి, మరి దేవుని అంగీకరిస్తే నీకు బాప్తిసం ఇద్దాం అనుకుంటున్నావు అని అన్నప్పుడు, అట్లా కాదన్నయ్య, ఒక రెండు మూడు సంవత్సరాలు మేము చర్చికి వచ్చిన తర్వాత మేము బాప్తిసం తీసుకుంటాం అన్నయ్య అని అన్నాను. సరే అబ్బాయి మంచిదే అని అన్నారు. ఆ తర్వాత ప్రార్థన చేశారు. ఆన్లైన్ ప్రేయర్కి వెళ్ళి మరి అప్పటికి చర్చి పాకాన్ని తీసేసి గోడలు తీసి స్లాబ్ పడ్డది. వాళ్ళు చర్చిలో ఆల్నైట్ ప్రేయర్ చేస్తుంటే మేము డాబా మీద వెళ్ళి పడుకొని ఆ తర్వాత మూడు గంటల ప్రాంతం లేచి మళ్ళీ తిరిగి మేము పొలం కాడికి వెళ్ళి వెళ్ళేవారిని చెప్పకుండా, అలాంటి జీవితం మాది. ఆ తర్వాత దేవుని పూర్తిగా అంగీకరించి మరి సాధు సింగ్ సాధు సింగ్ ఆ బుక్స్ కూడా గొడ్ల కాడ గొడ్లను మేపుకుంటా బుక్ చదివేవాడిని. ఆ తర్వాత మరి దేవుని అంగీకరించడం జరిగింది. సరే ఏది జరిగినా ఏది చేసినా మనము నీతిగా ఉండాలి. మీరిద్దరు కూడా మారు మనసు పొందితే మా కుటుంబంలో అందరం ఐక్యంగా ఉంటాం నాన్న అని మా డాడీ మమ్మీ అనేవారు. ఆనందరావు గారు, సంతోషమ్మ గారు వారి పేర్లు. సరే డాడీ అని అన్నాము. ఆ తర్వాత ఉద్యోగ కోటాలు పెట్టారు ఐపీసీ ఇండియన్ పెంతెకోస్తులో. అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర కొలిం బజార్లో ఐపీ చర్చ్ ఉంది. ఆ చర్చికి అమ్మ మమ్మీ డాడీ వెళ్ళేవారు. ప్రతి సండే కూడా వెళ్ళేవారు. నెలకు ఒకసారి మాత్రం నాలుగు గంటల ఐదు గంటల దాకా ప్రార్థన చేసేవారు. మరి ఆ రీతిగా నేను వెళ్ళేవాడిని. అప్పటికి కూడా మారు మనసు రాలేదు. ఆ తర్వాత ఎనభై రెండు ఎనభై మూడులో వివాహం జరిగిన తర్వాత మరి మేము బాప్టిస్టం తీసుకుంటా అన్నయ్య మరి అని నేను ఆనోగ్ గారి దగ్గరికి మరి రోజున్నర వెళ్ళి నాకు వ్యవసాయం చేసినా కలిసి రావట్లా, కిరాణా షాప్ పెట్టినా కానీ కొన్ని అప్పులు పెడితే వాళ్ళు ఇవ్వట్లేదు, ఇది ఏం పరిస్థితి, ఏంటి అసలు ఏం చేయాలి నేనని పొలం దగ్గరికి వెళ్ళి పొలం బారిస్తానికి మాకు ఒక మూడు ఎకరాల పొలం ఉంటతోని నాలుగు ఎకరాల పొలం ఉంది, ఒకటే గట్టు. అక్కడికి వెళ్ళి నీళ్ళు పారిస్తుంటే బండ మీదకి వెళ్ళి పడుకున్నప్పుడు మరి చలి పుడుతుంటే మేము సెల్స్ మూడు సెల్స్ల బ్యాటరీ నా పక్కన ఉండేది, ఒక కర్ర ఉండేది. పాములు కూడా వరాల మీద తిరిగేవి. అవి మరి అసలు అలసిపోయి ఎక్కడో అప్పనపేట గుట్టల్లో అది ప్రాజెక్ట్ ఉంటుంది. ఆ ప్రాజెక్టు కానుంచి నీళ్ళు తెచ్చుకోవాలి. అడ్డులన్నీ తీసుకుంటూ తీసుకుంటూ వస్తే మా పొలం దగ్గరికి వచ్చే లోపు ఒక గోన నీళ్ళే వచ్చేవి. అవి క్రమంగా మరి మేము బారినాక అడ్డు వేసుకొని మరి అబ్బిరెడ్డిగూడెం రెడ్డిస్, అప్పనపేట రెడ్డిస్ అంతా వచ్చి మా దగ్గర పడుకునేవాళ్ళు. ఎప్పుడు పొలం బారుతుందో అప్పుడు మా అడ్డు తీసుకొని వెళ్ళిపోతే మా పొలం బారించుకొని ఆశతో ఉండేవాళ్ళు. ఆ రీతిగా జరిగింది. ఆ తర్వాత మరి ఏ యొక్క పురుగులు గుడారమును సమీపించలేదు. ఆయన పాదాలకు మాకు రాయి తగలకుండా కాపాడాడు. ఆ తర్వాత దుప్పటి కప్పుకొని పడుకున్నప్పుడు బండ మీద, నా కుమారుడా ప్రభుదాస్, ఈ పరిచర్య కాదనేది, ఈ పని కాదు వ్యవసాయం, నా పని చాలా విస్తారమై ఉన్నది. నేను తల్లి గర్భములో రూపు మునిపే ఏర్పాటు చేసుకు అని దర్శనం వచ్చి ఆ దర్శనం ప్రకారంగా వెళ్ళి మా అన్నయ్య గారు బ్రదర్కి ఆనోక్ గారికి చెప్పడం జరిగింది. అయితే అబ్బాయి దేవుని యొక్క కృప ఉంది, నీకు సేవ ఉంది అబ్బాయి, మరి మీరు బాప్టిస్టం తీసుకుంటే మంచిది నాన్న అన్నప్పుడు సరే మరి జగ్గయ్యపేట మీటింగ్ పెడతారు అబ్బాయి అన్నప్పుడు సరే వెళ్ళాము. ఒక త్రీ డేస్ మీటింగ్ పెట్టాము. లాస్ట్లో అక్కడ ఏం లేరు అని వస్తుంది జగ్గయ్యపేట కృష్ణా నది. ఆ నదిలో నువ్వు బాప్టిస్టం తీసుకో అబ్బాయి, అందరు తీసుకుంటారంటే నువ్వు చెబితే మేము ఎలా తీసుకుంటాం అన్నయ్య, నాకు ప్రేరేపణ రావాలన్నా. ఆ తర్వాత ఈలోపు నాలుగైదు సంవత్సరాలు గతించిపోయింది. ఒక మీటింగ్ అయిపోయింది, ఆ ఇయర్ అయిపోయింది, మళ్ళీ ఒక సంవత్సరం అయిపోయింది, మూడో సంవత్సరం మళ్ళీ వెళ్ళాము మీటింగ్కి. అప్పుడు వేలు పరంజ్యోతయ్య గారు, ఆయన రత్నరాజయ్య గారు ఏమో ఏరియా పాస్టర్ గారు ఐపీసీ జగ్గయ్యపేటలో, మరి ఆ పెద్ద పెద్ద అయ్యగారులు మరి వచ్చారు. ఆ ఏట్లో మరి దిగి ఎంపీ జానయ్య గారు ద్వారాగా నీటి బాప్తిసం పొందాము. ఆత్మీయుడు మరి ఆ ఆత్మీయ తండ్రి మాత్రము రత్నరాజయ్య గారే. ఆయన వాక్యం విన్నాము, ఆయన ద్వారాగా మరి బాప్తిసం పొందడం జరిగింది. ఆ జరిగిన తర్వాత ఎన్నో శోధనలు, మాకు పిల్లలు లేరు. అప్పటికే నాకు ఐదు ఆరు సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి.
మరి కోదాడ ప్రేమిల డాక్టర్ గారు ఆమె గారు మరి వచ్చారు. ఆడ మంచిగా వేడున్నా ఏదున్నా మరి మందులు వాడితే నీకు సంతానం కలుగుతుంది నానా అని చెప్పినప్పుడు మరి మా అత్తమామలు మేము ఆ యొక్క కోదాడ హాస్పిటల్కి వెళ్ళాము. అప్పుడు ఒక ఒక్క ఆమె అక్కడ స్పెషలిస్ట్ ఎవరు లేరు. ఆ ద్వారాగా పరిచయం అయ్యారు. ఆరు నెలలు కూడా మేము మరి మెడిసిన్స్ వాడినాం కానీ తర్వాత సంతానం లేదు. ఆ తర్వాత దేవుడి కృపను బట్టి మళ్ళీ నేను తొంభై నాలుగు తొంభై ఐదులో జిఆర్ పురుషోత్తం నాయన గారు ఐపీఎస్ ప్రెసిడెంట్ గారు విజయవాడలో, వారు జడ్చర్లో పుట్టారు. జడ్చర్లో సేవ పరిచర్య అక్కడనే ఐపీఎస్ చర్చి ఉంటుంది. వారి ద్వారాగా వేరే మరి సియోన్ బైబిల్ కళాశాల విజయవాడలో ఉంది కానీ నేను అక్కడికి వెళ్ళను, పురుషోత్తమయ్య గారి ప్రసంగం బాగుంటుంది, ఆయన టాకింగ్ పవరు ఆత్మీయుడు అని చెప్పినప్పుడు సార్ నీ ఇష్టం అబ్బాయి మరి అక్కడికే వెళ్ళని అన్నాడు మా అన్నయ్య గారు. ఆ తర్వాత నేను జడ్చర్ల వెళ్ళాల్సి వచ్చింది. మా భార్య భర్తలు ఫ్యామిలీతో అక్కడ అయ్యగారు పెట్టాడు, అబ్బాయి వెళ్ళాలంటే సరే అన్నయ్య వెళ్తా అని అన్నాం. ఇద్దరం కలిసి మరి ఫ్యామిలీతో ఒక ఎనిమిది నెలలు అక్కడ ఉండటం జరిగింది. ఉండిన తర్వాత మరి నాకు కొన్ని కామెర్లు అయిపోయినాయి. ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసి టయానికి తిని తినగా వాళ్ళు ఎక్కువ టిఫిన్ అవన్నీ కూడా కిచిడీతో కిచిడి అని చేసేవారు. మరి ఆయిల్ ఫుడ్ పడక కామెర్లు అయిపోయినాయి. కామెర్లు అయిపోయిన తర్వాత ఇట్లా సంగతి అని మా అన్నయ్య గారికి ఫోన్ ద్వారా చేపిస్తే ఆయన ఏదైనా నువ్వు కామెర్లైనా కానీ ఆ యొక్క ట్రైన్ నుంచి రావద్దు అబ్బాయి, తర్వాత నీకు నోట్సులు రాయటం అయినా నీకు అర్థం కాదు అని చెప్పారు. సరే అన్నయ్య అని అన్నాను. మరి ఐదున్నర గంటలకు లేచి నోట్సులు రాసేవాడిని. ఆయన కృపను బట్టి ఆత్మీయంగా అయ్యగారు అమ్మగారు నన్ను బాగా ప్రేమించేవారు. మరి మా సువార్త అమ్మగారు కూడా అయ్యగారు అమ్మగారికి జొన్న రొట్టెలు, వారికి కావాల్సిన టిఫిని, కిచిడి, స్టూడెంట్కి కావాల్సిన ఆహారాన్ని కూడా టిఫిన్ అందించేవారు. మంచి పరిచర్య చేసింది.